టీడీపీకి ఎన్ని సీట్లు, టీడీపీ జనసేన పొత్తుకి ఎన్ని సీట్లు వస్తాయి, వైసీపీకి ఎన్ని సీట్లు వస్తాయి?
టీడీపీ జనసేన పొత్తుకి నూట అరవై పైన వస్తాయని అనుకుంటున్నాము. అది ఎలక్షన్ టయానికి ఇంకా పెరగొచ్చు. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, పులివెందుల్లో ప్రజాస్వామికంగా అప్రజాస్వామికంగా కొన్నాళ్ళు ప్రజాస్వామికంగా ఎన్నికలు జరిగినాయి, తర్వాత అప్రజాస్వామికంగా ఎన్నికలు జరిగినాయి. అయినా కానీ అంత అప్రజాస్వామికంగా ఎన్నికలు జరిగినా సరే మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్లో చైతన్యవంతులైన చదువుకున్న విజ్ఞత కూడిన విద్యార్థులు, డిగ్రీ చదివిన విద్యార్థులు ఎమ్మెల్సీ ఎలక్షన్లో తెలుగుదేశానికి ఓటేశారు, తెలుగుదేశం బలపరిచిన అభ్యర్థిని గెలిపించారు. కాబట్టి పులివెందుల్లోనే ఈసారి పులివెందుల నుంచే నీ ఓటమి, నీ పార్టీ ఓటమికి పులివెందులే నాంది పలకపోతుంది. కాబట్టి ఖచ్చితంగా నూట డెబ్బై ఐదుకి జనసేన తెలుగుదేశం మిత్రపక్షాల కూటమికి నూట అరవై సీట్లు పైనే వస్తాయి. నువ్వు చేసిన ఈ కక్షపూరిత రాజకీయానికి కత్తి నువ్వు పంపించావు, గాయం చంద్రబాబు నాయుడు గారు చేశారు. నువ్వు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి నువ్వేదో సాధించాలనుకుంటున్నావు, కానీ నీ పార్టీకి అక్కడి నుంచే ముసలం మొదలయ్యింది. రాబోయే రోజుల్లో అది బలపడుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయటం వల్ల, అక్రమ కేసులు పెట్టడం వల్ల తెలుగుదేశం పార్టీ శ్రేణులన్నీ ఏదన్నా చిన్న చిన్న పొరపచ్చాలు వచ్చినా సరే ఈ చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్టుతో ఒక్కటై ఒక్కతాటి మీదకి వచ్చి గత ముప్పై ఐదు రోజుల నుంచి వివిధ మార్గాల్లో నిరసన దీక్షలు చేసి నిరసన తెలియజేసి ఈ పార్టీని బంగాళాఖాతంలో కలపటానికి సిద్ధంగా ప్రజలు ఉన్నారు. అందుకే మాకు నూట అరవై పైన సీట్లు వస్తాయని నా అంచనా.
Like and subscribe Eagle Media Works.